హలో వ్యూయర్స్, ఈరోజు మనము మాధవరాయ దేవాలయంకి వచ్చాము. ఇది గండికోటలో ఉంది. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో ఈ గండికోట కోటలో ఉన్న 16వ శతాబ్దపు హిందూ దేవాలయమే ఇది. ఇక్కడ ఏ దేవుడు ఉంటారని అనుకుంటున్నారా? కృష్ణుడు. ఈ దేవాలయము కృష్ణుడికి అంకితం చేయబడింది. దీనిని మాధవ పెరుమల్ ఆలయము, అలాగే మాధవరాయ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. అంతేకాదండోయ్, మన భారత ప్రభుత్వం దీనిని జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా కూడా గుర్తించింది. చూస్తున్నారు కదా అండి, కనిపిస్తుంది అదే మనం ఇప్పుడు వెళ్తున్న టెంపుల్. ఈ టెంపుల్ గండికోటలో లోపల ఉంటుంది. ఊరుని దాటి మనము ఎడమ సైడ్ తిరిగితే వస్తుంది. అక్కడ నుంచి మనం 1 కిలోమీటర్ వరకు నడవాల్సి వస్తుంది. ఈ గుడిని పొలిమేర 2లో కూడా వాడడం జరిగిందండి. చాలా చాలా ప్లేసెస్లో ఈ గుడిని మనము చూడొచ్చు. సేమ్ అలాగే ఎక్కడ ఎలాంటి మార్పులు చేయకుండా సేమ్ అలాగే ఉంచారు ఆ టెంపుల్ని. మీరు కావాలి అనుకుంటే ఒకసారి పొలిమేర 2లో చూడండి. స్టార్టింగ్ మొత్తం అక్కడే ఉంటుంది ఆ సినిమా షూటింగ్ మొత్తం. ఈ గండికోటని కూడా మళ్ళీ మర్యాద రామన్న మూవీలో కూడా మొత్తం షూటింగ్ అంతా ఇక్కడే చేశారు. మనకి అక్కడ మినార్ కనిపిస్తుంది, గండికోట కనిపిస్తుంది, జైలు కనిపిస్తుంది. చాలా ప్లేసెస్ని కవర్ చేశారు మర్యాద రామన్న మూవీలో కూడా. ఒక పొలిమేర 2లో మాత్రం టెంపుల్ మాత్రం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మనం ఇంకా చాలా లోపలికి నడుస్తున్నాము. ఈ ఆలయానికి సంబంధించిన తొలి ప్రస్తావన 16వ శతాబ్దపు శాసనాలలో కనుక్కున్నారంటండి. అందుకనే ఇది 16వ శతాబ్దంలోనే కట్టారు అని అనుకుంటారు. అది కూడా విజయనగర కాలంలో అప్పుడు 16వ శతాబ్దం విజయనగర కాలం నాటిది కాబట్టి ఆ విజయనగర కాలంలోనే కట్టారు అంటారు. అలాగే ఈ గండికోట చరిత్ర గురించి నేను ఒకటి ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎవరెవరు పరిపాలించారు, ఎవరి తర్వాత ఎవరు పరిపాలించారు అని కూడా చెప్పడం జరిగింది. చూడండి అది కూడా. పాపతిమ్మరాజు అనే వ్యక్తితో సహా అనేక మంది వ్యక్తులు ఈ మాధవరాయ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకునేవారంటండి. ఇంకా ఈ మాధవరాయ దేవాలయం గురించి చెప్పాలి అంటే హిందూ దేవుళ్ళ శిల్పాలు ఇక్కడ అన్నీ చెక్కబడి ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు అక్కడ ఎక్కడా ఎలాంటి విగ్రహము లేదు, పూజలు జరగడం లేదు. ఎందుకంటే నిజాములు ఎప్పుడైతే దాడి చేశారో ఆ దాడి చేసినప్పుడు అక్కడున్న విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిపోయారు కొంతమంది. అంటే అది నిజాములకి చిక్కకూడదు అని ఈ ఎవరు విజయనగర సామ్రాజ్యం వాళ్ళే తీసుకొని పారిపోయారు అని చెప్తారు. కొంతమంది శ్రీకృష్ణుడి దేవాలయం అంటారు, కొంతమంది విష్ణు దేవాలయం అని కూడా అంటారు.
కాకపోతే ఎక్కువగా శ్రీకృష్ణుడి దేవాలయము అని కూడా అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ పేరు కూడా మాధవరాయ దేవాలయం అని స్పష్టంగా మనకి కనిపిస్తుంది. సో పేరైతే ఎవరు మార్చరు కదా. సో విష్ణు దేవాలయము అనేది తర్వాత వచ్చింది, తర్వాత సెంచరీస్లో. కాబట్టి ఇది మాధవరాయ దేవాలయము, మాధవరాయ స్వామి దేవాలయము అని అంటున్నారు. అంటే మాధవ మీన్స్ శ్రీకృష్ణుడు కాబట్టి ఇది శ్రీకృష్ణుడు ఉన్నాడు అని అనుకోవాలి. ఈ 5 అంతస్తుల మాధవరాయ ఆలయ గోపురము ఈ గండికోట యొక్క ఆకాశానికి వన్నె తీసుకొచ్చి పెడుతుంది. చూడండి, చూడడానికి ఎంతో అందంగా, ఎంతో పురాతనమైన ఈ ఆలయము ఎన్నో శిల్పాలతో చెక్కబడి ఇక్కడ ఉంటుంది. ఈ గోపురముని మనము గండికోటలో ఏ ఒక్క ప్రదేశం నుంచి చూసినా కనిపిస్తుంది. ఇక్కడ ఎలాంటి పూజలు జరగకపోవడం వలన, ఇక్కడికి భక్తుల రాక లేకపోవడం వలన పర్యాటక స్థలంగా మారిపోయింది. పోనీ పర్యాటక స్థలంగా అయినా దానిని మెయింటైన్ చేస్తున్నారా అంటే అలా కూడా లేదు. ఈ చారిత్రక దేవాలయము ఒక నిర్లక్ష్యానికి గురైంది అని కూడా చెప్పవచ్చు. భారతీయ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఈ దేవాలయము సరైన నిర్వహణ లేకపోవడంతో జంతువులకి మేతగా, పిల్లలకు ఆట స్థలంగా మారిపోయింది. విజయనగర వాస్తుశిల్పి కళ ఈ ఆలయంలోని ప్రతి రాయిపైన ప్రతిబింబిస్తుంది. గండికోట కోట ప్రాంగణంలో జగన్నాథ దేవాలయం కూడా ఉంది. ఈ కోట శత్రువుల అనేక అనేక దాడులకు తట్టుకొని నిలబడింది. కానీ నిజాంల వరకు ఎవరూ చొరబడలేదు. బ్రిటిష్ వారు వారి ఫిరంగులను సహాయం పొందే వరకు చాలాసార్లు విఫలమయ్యారు. ఎట్టకేలకు నిజాములు కోట భద్రతను బద్దలు కొట్టడంతో ఆలయాల గర్భగుడిలోని ప్రధాన దేవతలను ఇతర ప్రాంతాలకు తరలించేశారు. అందువలన విగ్రహాలు మన హిందువుల దగ్గరే ఉన్నాయి, కానీ ఈ ఆలయంలో ఎలాంటి విగ్రహాలు కనిపించడం లేదు. అందుకే ఇక్కడ ఎలాంటి పూజలు కూడా జరగవు. మాధవరాయ విగ్రహాన్ని మైదుకూరులో ఉంచారు. అక్కడ తర్వాత ఆలయాన్ని కూడా నిర్మించారు అని అంటారు. అలాగే జగన్నాథుని విగ్రహాన్ని మైలవరం మ్యూజియంలో పెట్టారు. పురావస్తు శాఖ గండికోట దేవాలయాలను వారసత్వ ప్రదేశాలుగా గుర్తించింది. అయితే అధికారుల నిర్లక్ష్యంతో ఆ స్థలము జంతువులకి మిగిలిపోయింది. ఈ గుడి ఆవరణలో గేదెలు, ఆవులు గడ్డి మేస్తూ కనిపిస్తున్నాయి. అంతేకాదండోయ్, ప్రధాన ఆలయం లోపల స్తంభాలకు పిల్లలు వాలీబాల్ కూడా ఆడుతారంట.
ఈ ఆలయంలో రెండు వైపులా కూడా స్తంభాలు ఉంటాయి. ఒకటి రెండు కాదండి, చాలా చాలా స్తంభాలు వరుసగా ఉంటాయి. ఈ ఆలయాన్ని దర్శించాలి అని అంటే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. ఆ తర్వాత ఎవరిని అనుమతించరు, చీకటిగా ఉంటుంది. అలాగే ఊర్లో వాళ్ళు ఇక్కడికి రాత్రులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో అంత సేఫ్ కాదు కాబట్టి 5 గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. ఈ ప్రాంతంలో ఈ మాధవరాయ దేవాలయము మాత్రమే చాలా చాలా ఎత్తైన భవనము. ఎందుకంటే ఎక్కడ గండికోటలో నుంచి చూసినా ఇది కనిపిస్తుంది.